భైరవి అయితే ఫస్ట్ నైట్కి స్వీట్స్ అయితే ప్లేట్లో సర్దుతూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అమ్మగారు, ఫస్ట్ నైట్ ఆపుతామన్నారు, ఆపలేదు. వాళ్ళిద్దరిని విడదీస్తామన్నారు, విడదీయడం కాదు కదా, బాగా దగ్గరగా అతుక్కుపోయారు. ఇప్పుడు వాళ్ళిద్దరిని మీరు ఎలా విడదీస్తారు? మీరు వేసిన ప్లాన్లన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోయేవి. ఇప్పుడు వాళ్ళు కానీ ఫస్ట్ నైట్ అయితే వాళ్ళకి పుట్టే బిడ్డని మీరు ఆడించడమే, వాళ్ళకి లంగోటీలు అవి మార్చుకోవడమే మీ పని అని అయితే అంటూ ఉంటుంది. అది తర్వాతే నేను నేను వాళ్ళకి ఫస్ట్ నైట్ అయ్యేటట్లుగా నేను చేస్తేనే కదా అని అంటే, అదేంటి అమ్మగారు, ముహూర్తం పెట్టారు, గుడికి పంపారు, అన్నీ దగ్గరుండి చేస్తున్నారు, మరి ఫస్ట్ నైట్ ఎలా అవ్వదు అని అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ ఇలా అంటూ ఉంటుంది. అయినా నీకు అవన్నీ ఎందుకులే అని అయితే చెప్పడం మానేస్తూ ఉంటుంది. అదేంటి అమ్మ అని అంటే, అన్నీ చేసి ఫస్ట్ నైట్ ఎలా అవ్వకుండా ఉంటుంది నాకు తెలియడం లేదు అమ్మగారు. అసలు మీరు ఏం చేస్తున్నారు, మీ ప్లాన్ ఏంటి, అన్నీ మీరే దగ్గరుండి చేస్తున్నారు కదా, అన్నీ దగ్గరుండి చేసినప్పుడు ఫస్ట్ నైట్ ఎలా ఆగుతుంది అని అంటే, ఆగుతుంది, అవన్నీ నీకు చెప్పాలా ఏంటా అని అయితే అంటూ ఉంటుంది. సరే అమ్మగారు. వాళ్ళు గదిలోకి వెళ్తారు కానీ ఫస్ట్ నైట్ అయితే జరగదు, అది నా చేతుల మీదుగా ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది భైరవి. ఆ మాటలకి ఏంటో మీరు చెప్పిన మాటలు నాకేం అర్థం అవ్వడం లేదు అమ్మగారు, పోతే పోయిందిలేండి, ఇందులో ఒక స్వీట్ తీసుకుంటానని చెప్పి స్వీట్ తీసుకుంటూ ఉంటుంది. అలా స్వీట్ తీసుకుని తినబోతూ ఉంటే ఆ పని మాత్రం చేయకు అని అయితే అంటూ ఉంటుంది. అమ్మగారు ఒక్క స్వీట్ తింటాను అమ్మగారు అని అంటే, స్వీట్ తిను కాదనలేదు కానీ వెంటనే నిద్రపోతావు, కేవ్ లేకుండా నిద్రపోతావు అని అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి అమ్మగారు మీరు అంటుందంటే, ఇది ప్రేమతో చేసింది కాదే, మత్తు మాత్రలతో చేసిన స్వీట్స్, నీ ఇష్టం తింటే తిను అని అయితే అంటూ ఉంటుంది.